Hi friends, ఎలా ఉన్నారు? అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, 3 నుంచి 7 లక్షల మంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తేనే కదా నేను మల్టిపుల్ వీడియోస్ అందించేది. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చాలా బాగుంది ఈరోజు, అండ్ ఎంజాయ్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and love you all. Let's watch the video. You can earn money.
I love you.
ఏంటి?
I love you.
అదేంది? ఒక ఎగ్జాంపుల్, ఒకటి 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 ఉదాహరణకు.
పెట్టు ముద్దే పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి
అది కడప రాయలసీమ, దబిడి దిబిడే
మాది బెంగళూరు.
దబిడి దిబిడే.
నిన్ను బ్లాక్మెయిల్ చేసి ఏమవుతుంది నాకు? దమ్మిడి ఆదాయం ఉందా?
చచ్చిపోయాను, 2 సార్లు పెట్టావు కదా.
నాతోనే నువ్వు ఉండిపో వెళ్ళేటి.
ఆ అమ్మాయితో మొన్న పబ్బ కిందకి వెళ్ళావు.
ఎదురుగా ఇలా నీవు కదిలొస్తే.
చెప్పు, వదిలేక ఏం చేస్తావు? ఇంకోటి కావాలనా?
వద్దు.
ఇంకోటి కావాలనా అంట చెప్పు. ఏంటి
నువ్వు ఇలాంటోడివా? పిచ్చి పట్టిందా నీకు? రోడ్లో ముద్దు పెడతావా? ముద్దు పెడతావా?
ఏంది కొడుతున్నావేంటి? ఏయ్ ఇట్రా.
ఏంటి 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 ముద్దు ఎందుకు పెడుతున్నావు?
ఏంటి ఏంది కొడుతున్నావేంటి?
రోడ్డు ఇది తెలుసు కదా, ఎందుకు ముద్దు పెట్టావు? పిచ్చా నీకు? మైండ్ ఉందా? దిమాగ్ ఖరాబ్ అయిందా?
మరి నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి?
నీతో మాట్లాడాలని వచ్చాను, మాట్లాడాలి నీతో.
ఏం మాట్లాడతావు?
I want to marry you.
ఏం మాట్లాడు? ఏంటి ఏంటి చెప్పు.
ఒకటి ఫైనలైజ్ చేయాలని నీ దగ్గరకు వచ్చాను. నువ్వు చూస్తే ముద్దు పెట్టావు. నాకు అర్థం కావట్లేదు ఏం చేస్తున్నా.
నువ్వు లవ్ చేస్తున్నావా లేదా?
చేస్తున్నా.
చేస్తున్నప్పుడు ఇవ్వడానికి ఏమి?
ఇస్తాను.
ఒక ముద్దు ఇవ్వలేవా? ఆఫ్టర్ ఆల్ ముద్దు.
ఇస్తాను.
మరి ఇంకేంటి?
4 months నుంచి నువ్వు అడుగుంది, ఈ 2 weeks back అడిగావు. ఈ 2 weeks నీకు ఏమైంది? ఓకే, నాతో కన్ఫర్మ్గా సెక్స్ అది ఇది అంటున్నా. Okay, leave it. ఆ అమ్మాయితో మొన్న పబ్బ కిందకి వెళ్ళావు.
ఎదురుగా ఇలా నీవు కదిలొస్తే.
అది నువ్వు చూడాలనే స్టేటస్ పెట్టా, నీకే పెట్టా. ఎందుకు పెట్టా? నువ్వు ఏం పనికి రావట్లే, ఉపయోగం లేదు నాకు.
పనికి రావట్లేదా?
మరి ఏం ఉపయోగం ఉంది మరి నాకు నీ వల్ల? ఉపయోగం లేదనే పెట్టా. కనీసం ఏమన్నా రెచ్చిపోయాని ఈ రోజు దాన్ని చూసి రెచ్చిపోయి ఈ రోజు వచ్చినావు, నా చేతిలో చచ్చిపోయినావు.
చచ్చిపోయాను, 2 సార్లు పెట్టావు కదా.
నాతోనే నువ్వు ఉండిపో వెళ్ళేటి.
ఇంకేం 2 సార్లు పెట్టక ఏం పెట్టాలి? చూడు, నేను పట్టుకున్నప్పుడు నీలో చేంజెస్ చాలా ఉన్నాయి, ఎమోషన్స్ పెరిగిపోతున్నాయి.
అయినా నాకు ఇప్పుడు నీ మీద నమ్మకం అంతా పోయింది. ముద్దు పెడితే లేనిది ఇప్పుడు దగ్గరకు వచ్చి చేయేస్తే వచ్చిందా?
ఎవరిని చూస్తారు, అనీజీగా ఉంటుంది నాకు.
ముద్దు పెట్టినప్పుడు లేదా నీకు అనీజీగా?
సరే చెప్పు.
అవును, మనం మీట్ అయ్యేది ఎప్పుడు వేరే ప్లేస్ కదా, ఈ ప్లేస్కి ఎందుకు తీసుకొచ్చా? ఇక్కడ ఏమైనా కెమెరాస్ పెట్టావా?
కెమెరాస్ ఎందుకు పెడతా?
బ్లాక్మెయిల్ చేయడానికమ్మా.
నిన్ను బ్లాక్మెయిల్ చేసి ఏమొస్తుంది నాకు? దమ్మిడి ఆదాయం ఉందా? నా నెల నుంచి చాటింగ్, చేతులు నొప్పులు పోయేలా చాటింగ్ చేస్తా అంటే ముద్దు లేదు ముచ్చట్లేదు, మళ్ళీ బ్లాక్మెయిల్ నీ ముఖానికి ఒకటి,
పెట్టను నేను. ఏమోనయ్యా మీ అబ్బాయిని నమ్మలేను.
అర్ధ రూపాయి ముఖం వేసుకొని.
అర్ధ రూపాయి మొక్కమా? వాడెవడు?
ఇంకేం చెప్పు మ్యాటరు.
గుర్తొచ్చింది, నేను పరిచయం చేసిన అమ్మాయిలతో నువ్వెందుకు పబ్బులకి వెళ్ళావు చెప్పు, అది చెప్పు నాకు.
నీకు కావాలని కనీసం అట్లన్నా రివర్స్లో వస్తావని
నాకు కాలింది అందుకే కదా వచ్చాను.
అందుకే కదా వచ్చావు.
లేకుంటే ఎప్పుడైనా ఆ ప్లేస్ తప్పితే ఇట్లాంటి ప్లేస్లో నేను వచ్చానా మీట్ అవ్వడానికి?
సరే ఇప్పుడు ఏం కావాలి నీకు ఫైనల్గా?
నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మా ఇంట్లో ఆల్రెడీ నాకు పెళ్లి చూపులు చూసేసారు, నాకు ఆ పెళ్లి కొడుకు వద్దు వద్దు వద్దు.
సరే యాడిపోయి చేసుకుందాం చెప్పు.
గుడిలో పెళ్లి చేసుకుందాం ఇప్పుడే, ఇక్కడ రైట్ now ఈ డ్రెస్తోనే.
చేసుకుంటే ఏం చేస్తావు?
నువ్వు అడిగిన అన్నీ ఇచ్చేస్తాను.
నా పెళ్ళి అంటే ఒక రేంజ్ ఉంటుంది.
ఆ తర్వాత అందరూ ఒప్పుకున్నాక చేసుకుందాం.
మాది కడప రాయలసీమ, దబిడి దిబిడే
మాది బెంగళూరు.
దబిడి దిబిడే.
పెళ్ళి అంటే. ఏ ఇట్లా ఏ డ్రెస్లో ఆ డ్రెస్లో చేస్తారా ఇట్లా?
పర్లేదు చేసుకుందాం పదా. దా, నువ్వు అడిగినవన్నీ నేను ఇచ్చేస్తాను, నువ్వు అడిగినవన్నీ నేను ఇచ్చేస్తాను పదా.
ఏంది కామెడీ? అవన్నీ చెప్పొద్దు నువ్వు నాకు. ఇచ్చేస్తా, ముందే ఇచ్చేస్తే అవుతుంది పని.
ముందే ఇచ్చా నీకు.
ముందే ఇచ్చే ఒకటి ఇచ్చే ఒక ఎగ్జాంపుల్, ఒకటి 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 ఉదాహరణకు.
పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే.
గది.
నేను ఇవ్వలేనయ్యా బాబు, మా ఇంట్లో వాళ్ళు చూస్తే ప్రాబ్లం.
నువ్వు ఇస్తావా నేను వెళ్ళిపోమంటావా? బండి స్టార్ట్ చేసిద్దా? తాళమిద్దే
తాళం ఇవ్వను, పెళ్లి చేసుకో తర్వాత ఇస్తా.
తాళమిద్దే అన్న. ఏంటి పిచ్చి చేష్టాలు? నా నీళ్ళు చాటింగ్ చేసిన దానికి పెళ్ళి అంటారా ఎవరన్నా?
శ్రీ 4 నెలలైనా 2 నిమిషాలైనా love love at first sight. ప్రేమని ఎవ్వరు ఏం చేయలేరు.
మరి ఒక్కరోజున ప్రపోజ్ చేసినావా నీ జీవితంలో?
I love you, I love you.
ఏంటి
అంతకంటే ఏ అమ్మాయి చెప్పలేదు. ఆ ఫ్లవర్ ఇవ్వడాలు, హగ్ చేసుకోవడాలు, లవ్ you చెప్పడాలు నా వల్ల కాదు. I love you so much.
చెప్పు, ఏం కావాలి?
అదంతా కాదు శ్రీ, నీకు తెలుసు కదా నేను ఎంత నిన్ను లవ్ చేస్తున్నానో.
ఇంకేంటి
ఆఖరికి నువ్వు చాలా మంది అమ్మాయిలతో తిరుగుతున్నా నేను నిన్నే ఎందుకు ఇష్టపడుతున్నానంటే నాది ట్రూ లవ్ శ్రీ. అర్థం చేసుకో, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నా, కానీ నువ్వు చూస్తే చాలా మందితో బ్యాడ్ వేషాలు వేస్తున్నావు. అది నాకు అర్థమైంది. ఛీ, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
రిప్లై ఇవ్వకుంటే ఏట్రా ఎందుకు పోతున్నావు?
వెళ్ళిపోతున్నా, ఇంకేముంది, పెళ్ళి వద్దన్నావు, ఏం వద్దన్నావు, వెళ్ళి నేను వేరే వాడిని చూసుకుంటా
వేరే వాడిని చూసుకుంటావా? అంటే నా కోసం వెయిట్ చేస్తా అంటే
చేస్తాను. బట్ నువ్వు నాకైతే ఎందుకో కొంచెం నన్ను ఇష్టపడట్లేదు అని నాకు అర్థమైపోయింది.
I'm sorry.
I'm very sorry అన్నాగా వందోసారి సరదాగా.
అంటే నిజంగా చెప్తున్నా ముఖానే, అందుకు. సరేనా?
బాయ్.
సరే వెళ్ళు. ఓయ్ ఇట్రా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం అవ్వలేదు.
కాళ్ళు ముందుకెళ్తున్నాయి, ముఖం వెనక్కి వస్తుంది. వెళ్ళాలని లేదు కదా?
లేదు.
మాట్లాడాలని ఉందా? సరే అదంతా కాదు, నీకు ఒక విషయం చెప్పాలి. కొట్టద్దు నన్ను.
చెప్పు.
కొడతావా?
చెప్పు, కొట్టను. చెప్పు చెప్పు, కొట్టను.
హగ్గిస్తే చెప్తా.
ఇదంతా ఎందుకు?
ఒక హగ్గివ్వు ప్లీజ్, ఒక హగ్గిస్తే చెప్తా.
అంతా
ఇవ్వవే ప్లీజ్, నువ్వంటే నాకు ఇష్టమే.
మూడ్ ఆఫ్లో ఉన్నా.
ఆంధ్ర స్టైల్ హగ్ ఒకటి ఇవ్వు.
అబ్బా, ఎలా
ఆంధ్ర స్టైల్ దగ్గరికి రా, నేనే చేస్తా.
ఎలా? నేను కర్ణాటక పిల్లని కదా, కర్ణాటక స్టైల్ తెలుసు, ఆంధ్ర స్టైల్ తెలియదు. బట్ I love Karnataka Telugu.
కన్నడ వచ్చా నీకు? Kannada వచ్చా నీకు? కర్ణాటక బెంగళూరు అని తెలుసు కానీ కర్ణాటక అని తెలియదు నాకు.
అవునా, కన్నడ అమ్మాయి నేను.
Will go.
Stand up చేయి, స్టాండప్ చేయి.
అదేంది
హగ్గిచ్చాను కదా, ఏంటో చెప్పు మ్యాటర్ చెప్పు.
ఇదంతా ప్రాంక్.
ప్రాంకా? అయ్యయ్యో, ముద్దు పెట్టావు 2 సార్లు. ఫ్రాంక్ ఇది ఎక్కడ పెట్టావు? కెమెరా క్యామ్ ఎక్కడ పెట్టావు?
చెప్పను నేను, అది కాదు, నువ్వు చెప్పు.
2 సార్లు ముద్దు పెట్టావు, ఫ్రాంక్ అని చెప్పేకాయలేదా ముందే? యూట్యూబ్ లో పెడతావా? మా ఇంట్లో చూస్తే నన్ను చంపేశారు. హగ్గిచ్చావు, ముద్దు ఇచ్చావు, మా ఇంట్లో చూస్తే చంపేస్తారు. క్యామ్ ఎక్కడ పెట్టావు చెప్పు చెప్పు చెప్పు, తొందరగా చెప్పు.
నేను చెప్పనే, నేను చెప్పను, చెప్పను నేను
అరే బబ్బీ చెప్పు, ఎక్కడ పెట్టావు చెప్పువా?
చెప్పను. ఏయ్ ఏయ్
ఏయ్, నువ్వు కెమెరా చూపిస్తేనే నీతో మాట్లాడతా, లేకుంటే నేను అస్సలు మాట్లాడను.
మాట్లాడుకుంటే మళ్ళీ ముద్దు పెట్టేసిలే, ముద్దు పెట్టేసిలే, అందరికీ తెలిసిపోద్ది. ఇష్టం,
ముద్దెందుకు పెట్టావు? ముద్దెందుకు పెట్టావు?
నువ్వంటే ఇష్టం కాబట్టి.
నేనంటే ఇష్టమైతే అప్పుడు అడిగినప్పుడే చెప్పాలి. ఫ్రాంకు తొక్క తోటకూర అని చెప్పకూడదు.
సరే ఇప్పుడు చెప్పు, ఎస్ సార్ నో చెప్పు. ఏంటి?
కెమెరా ఎక్కడ పెట్టావురా?
నేను చూపిను.
పెట్టావా? ఎక్కడ పెట్టావు చూపి.
చూపియాలా? చూపిపోతే
చూపించకపోతే కొడతా చంపేస్తా, కొడతా చంపేస్తా.
చూపియాలా? అక్కడే
అయ్యయ్యో, కెమెరా అంతా రికార్డ్ అవుతుంది, యూట్యూబ్ లో పెట్టొద్దని చెప్పు.
ఏమైంది పెడితే ఏమైంది?
ప్రాబ్లం అవుతుంది.
ఏం ప్రాబ్లం అవుతుంది?
నాకు అవుతుంది ప్రాబ్లం.
బాగున్నావు కదా అందంగా, రొమాంటిక్ రొమాంటిక్ ఉంది కదా.
బాగుంటే అంత పెట్టేస్తారా? ఆఫ్ చేయి, ఆఫ్ చేయమని చెప్పు ప్లీజ్.
I'm sorry.
వద్దు.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, ఏమంటారు నిన్ను? నేను మాట్లాడతాలే మీ వాళ్ళతో.
మాట్లాడు. మాట్లాడు.
సరేనా? పెట్టుకునేనా?
పెట్టుకో. పెట్టుకో. నువ్వు నన్ను ముద్దు పెట్టి హగ్ చేసుకున్నావు కదా, అందరూ అమ్మాయిలు నీతో మాట్లాడరు. ప్రియానే నీ గర్ల్ ఫ్రెండ్, ప్రియానే అందరూ ఫిక్స్ అయిపోతారు.
నాకు కూడా హ్యాపీయే కదా.
హ్యాపీయా?
ప్రియా నా గర్ల్ ఫ్రెండ్ కాబట్టి. ప్రియా నా గర్ల్ ఫ్రెండ్ కాబట్టి. బాయ్.